ఐబీ గెస్ట్ హౌస్ లో చేగుంట మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ సమావేశం చేగుంట మండల అధ్యక్షుడు కొలుపుల రామస్వామి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య రాష్ట్ర నాయకులు విజయ్ మాదిగ హాజరైనారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు రామస్వామి మాదిగ, కోశాధికారి బక్క సాయిబాబా, ప్రధాన కార్యదర్శి కాజీపూర్ వెంకన్న, కార్యదర్శి మాందాపురం చిన్నఎల్లం, ప్రచార కార్యదర్శి గూని శ్రీను, శాఖ సహోద్యోగులు కొనమండ శంకర్, ఉపాధ్యక్షుడు నీల రాములు, చిటోజ్పల్లి స్వామి, పట్నం బాలనరసింహులు, మైలారం రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
మాదిగలు మమ్మల్ని మర్చిపోలేదు, మళ్ళీ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అభినందిస్తున్నారని వాళ్ళకు కూడా కొంత సంతోషం. ఎందుకంటే ఇంకా ముందు ముందు మనం కూడా ఇంకా కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఈ
ఈరోజు మన చేగుంట మండలం, మెదక్ జిల్లాలో చేగుంట మండలానికి ముఖ్య అతిథిగా ఇన్ఛార్జిగా మరి మన విజయ్ మాదిగ అన్నగారు రావడం చాలా సంతోషం. మరి ఆయన ఇచ్చిన అమూల్య సందేశాన్ని పల్లె పల్లెకి తీసుకెళ్తాం. ఎమ్మార్పీఎస్ ముప్పై ఒక సంవత్సరాలు జూలై ఏడో తారీఖు నాడు నిండుతున్న సందర్భంగా ఆ రోజు ప్రతి పల్లెలో జెండా కార్యక్రమం జరిగే విధంగా మేము చూస్తామని, అన్నగారి ఆదేశాన్ని మేము అనుసరిస్తూ ముందుకెళ్తామని, అండదండలుగా మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ వ్యాప్తంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సంస్థాగత నిర్మాణానికి కృష్ణమాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. సామాజిక ఉద్యమాల రథసారథి అయినటువంటి గౌరవశ్రీ మంద కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు మెదక్ జిల్లాలోని మండలంలో చేగుంట మండలంలోని ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ చేగుంట మండలంలోని ప్రతి గ్రామంలో సంస్థాగత నిర్మాణం గ్రామ కమిటీలు వేస్తూనే మండల కమిటీ పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకొని ప్రతి గ్రామంలో ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాల యొక్క సంఘాలను బలోపేతం చేస్తే ప్రతి గ్రామంలో ఎమ్మార్పీఎస్ గద్దెను.